హాయ్ నమస్తే, welcome to my channel cinemalahiri. Surya నటించినటువంటి కంగువ మూవీ రివ్యూతో మీ ముందుకు వచ్చేసాను. సినిమా ఎలా ఉంది దాని గురించి వివరాలు తెలుసుకునే ముందు ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 1K దగ్గరలో ఉన్న ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక కంగువ విషయానికి వచ్చేద్దాం. ఈ కంగువ కథ విషయానికి వస్తే పోలీసులకి క్రిమినల్స్ పట్టుకోవడంలో ఫ్రాన్సిస్ అనే క్యారెక్టర్ అంటే మన సూర్య గారు అయితే హెల్ప్ చేస్తా ఉంటారు. అంటే ఏక్ నిరంజన్ సినిమాలో ప్రభాస్ లెక్క అనమాట. సో క్రిమినల్స్ పట్టుకుని పోలీసులకి అయితే అప్పచెప్పడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన డబ్బుతో మన సూర్య అయితే ఎంజాయ్ చేస్తా ఉంటాడు. ఇలా ఎంజాయ్ చేసేటువంటి ఫ్రాన్సిస్ జీవితంలో ఒక అనుకోని సంఘటన అయితే జరుగుతుంది. ఇంతకీ ఆ కంగువ ఎవరు, ఫ్రాన్సిస్ ఎవరు, వీళ్ళిద్దరికి ఉన్నటువంటి సంబంధం ఏంటని మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా సినిమా చూడాల్సిందే. ఇంకా డీటెయిలింగ్ గా స్పాయిలర్ లేకుండా చెప్పుకోవాలంటే ఈ సినిమా స్టోరీ 2 టైమ్ లైన్స్ లో అయితే రన్ అవుతుందండి. అంటే ప్రెసెంట్ టైమ్ లైన్ ఒకటి and 100 years back time line ఒకటి, ప్యారలల్ గా అయితే స్టోరీని అయితే మూవ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే యాక్టర్స్ పర్ఫార్మెన్స్ ఫస్ట్ చెప్పుకోవాలంటే సూర్య గారు అండి. ఆయన వన్ మ్యాన్ షో అని చెప్పుకోవాలి. సినిమా మొత్తం ఆయన భుజాల మీద వేసుకుని నడిపించాడండి. ఇక boby deol గారి యాక్టింగ్ కూడా బాగుంది. అండ్ సూర్య గారి యాక్టింగ్ పరంగా చూసుకుంటే ఆయన ఎక్స్ప్రెషన్ పరంగా కానీ ఆయన యాక్టింగ్ పరంగా కానీ ఎప్పుడు డిసప్పాయింట్ చేయడు. సో ఈ సినిమాలో కూడా అస్సలు డిసప్పాయింట్ చేయడు, ఇరగదీసాడు యాక్టింగ్ పరంగా చూసుకుంటే. ఎస్పెషల్లీ ఈ సినిమాలో నాకు బాగా నచ్చింది బీజిఎం అండి. డిఎస్పీ గారి నుంచి ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత మంచి ఫీల్ గుడ్ బీజిఎం అయితే రావడం అయితే జరిగింది. అంటే సినిమా స్టార్ట్ అయిన తర్వాత 30 నిమిషాల తర్వాత ఒక సీన్ ఉంటుంది, ఎరగొట్టేశారండి. బీజిఎం గానీ ఆ సీన్ గానీ ఆ ఎలివేషన్ గానీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. సూర్య గారి ఇంట్రడక్షన్ అయితే అదిరిపోయింది. అండ్ boby deol గారి ఇంట్రడక్షన్ కూడా నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. అండ్ హీరోయిన్ గా నటించినటువంటి దిశా పటానీ గారు, ఆవిడ రోల్ కూడా తక్కువే ఉంది. సో ఆవిడ గ్లామర్ పరంగా అంకితం కాబట్టి సో ఆవిడని అలాగే చూపించడం అయితే జరిగింది. అండ్ ఈ సినిమాకి సంబంధించినటువంటి ఇంటర్వెల్ సీన్ అయితే హైలైట్ గా ఉంటుందండి. అండ్ సెకండ్ హాఫ్ తర్వాత క్లైమాక్స్ లో ఒక క్యామియో సూపర్ స్టార్ రోల్ అయితే ఉంటుంది. ఆయన ఎంటర్ అయిన తర్వాత సినిమా ఇంకా నెక్స్ట్ లెవెల్ కి అయితే వెళ్తుంది. సో ఆ క్యామియో రోల్ ఎవరు ఎవరు నటించారని నేను స్పాయిలర్ అయితే చేయను, కానీ మీరు ఖచ్చితంగా సినిమా చూసే తెలుసుకోవాల్సిందే. డైరెక్టర్ బై శివ, ఆయన తీసినటువంటి ఇది వరకు తీసినటువంటి సినిమాలతో పోల్చుకుంటే కంగువ ఒక మంచి ప్రయత్నం అని చెప్పుకోవాలి. ఈ సినిమాకి సంబంధించినటువంటి కొన్ని ఎమోషన్ సీన్స్ కూడా చాలా బాగున్నాయి. చెప్పాను కదా సూర్య గారు కళ్ళతోనే యాక్ట్ చేస్తారని. సో ఆయన యాక్టింగ్ పరంగా చూసుకుంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. నెక్స్ట్ లెవెల్ అంటున్నావు, ఇంటర్వెల్ సీన్ అదిరిపోతుంది అంటున్నావు, 30 minutes తర్వాత అదిరిపోతుంది అంటున్నావు, క్యామియో రోల్ అదరగొట్టేసాడు అంటున్నావు, సినిమా సూపర్ హిట్ ఏమో అని మీరు నన్ను అడగొచ్చు. నా పరంగా చూసుకుంటే నాకైతే నచ్చలేదండి, ఖచ్చితంగా చెప్తా. దీనికి సంబంధించినటువంటి ప్లస్ పాయింట్స్ అయితే చెప్పాను, ఇప్పుడు నెగిటివ్ పాయింట్స్ అయితే చెప్తా. ఈ సినిమాకి సంబంధించినటువంటి కంగువ పోర్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి 100 years flash back ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ట్రైబల్ వరల్డ్ బిల్డింగ్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తారండి. అది కరెక్ట్ గా ఎక్స్ప్లోర్ చేయలేదని నాకైతే అనిపించింది. అదే పెద్ద బిగ్గెస్ట్ మైనస్ పాయింట్ అనమాట ఈ సినిమాలో. మెయిన్ కథలోకి వెళ్ళినప్పటికీ బాగా ఆసక్తి కలిగించే విధంగా ఉండాలి. సో వీళ్ళు అటు ఇటుగా తీసుకెళ్లి మనకి పెద్ద ఇంపాక్ట్ అయ్యే విధంగా అయితే చూపించలేదు. అండ్ ఆ వరల్డ్ ఎక్స్ప్లోర్ కూడా పెద్దగా అనిపించలేదండి నాకు. ఆ కంగువాకు సంబంధించినటువంటి అసలు స్టోరీ ఏంటని చాలా మంది ఇంటర్వ్యూలో అడిగారండి. వాళ్ళు కూడా మూవీకి సంబంధించిన టీం కూడా ఏం చెప్పలేదు. సినిమాలో ఏముందో కంగువ పోర్షన్ ఏంటని చూస్తే పెద్దగా ఇంపాక్ట్ అయితే ఏం కలిగించలేదండి. ఎమోషన్స్ పరంగా టూ గుడ్ ఉంది, కాకపోతే స్టోరీ పరంగానే బ్యాడ్ అని చెప్పుకోవాలి. ఇక screen play worst screen play అండి సినిమాలో. సినిమాకి సంబంధించినటువంటి 2 టైమ్ లైన్స్ లో ప్యారలల్ గా బాగానే తీసుకెళ్లారు, కానీ స్క్రీన్ ప్లే యాడ్ అయ్యి ఉంటే బాగుండేది. అండ్ బిగ్గెస్ట్ మైనస్ పాయింట్ ఏంటంటే శ్రీనివాస్ మూర్తి గారు అండి, మన సూర్య గారికి తెలుగులో డబ్బింగ్ ఇచ్చింది ఆయనే. ఆయన డబ్బింగ్ అండ్ సూర్య గారి యాక్టింగ్ పరంగా చూసుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఉండేది. ఆయన చనిపోవడంతో సూర్య గారికి ఎవరు డబ్బింగ్ ఆర్టిస్ట్ ఇచ్చాడో తెలియదు, కానీ ఆయన లేని లోటు ఇప్పుడు తెలుస్తుంది. ఆయన కానీ ఇచ్చుంటే ఇంకా బాగుండేదేమో, సినిమా బెటర్ గా ఉండేదేమో అనిపించింది. కానీ ఆ పరంగా చూసుకుంటే నాకు బాగా డిసప్పాయింటెడ్ అయినా. సూర్య గారు మాట్లాడుతుంటే ఎవరో వచ్చి డబ్బింగ్ ఇచ్చినట్టయితే నాకు అనిపించింది. ఆ పరంగా నాకు బాగా డిసప్పాయింటెడ్ అండి. ఇంకా సినిమా పరంగా చూసుకుంటే ఒక పిల్లోడి క్యారెక్టర్ అండ్ సూర్య గారిది వీళ్ళిద్దరిది ఉంటుందండి. వీళ్ళిద్దరి మధ్య రిపీటెడ్ గా రెండే రెండు డైలాగులు ఉంటాయి. కంగువా కంగా, ఇంకా పేర్లు ఎందుకులేండి, స్పాయిలర్ చేస్తాను. సో ఇవి రిపీటెడ్ గా వచ్చి హెడ్ ఏక్ అయితే రప్పించేసింది నాకు. సినిమా పరంగా బాగానే ఉంది, పర్లేదు అని చూస్తున్న ప్రతిసారి నాకు ఎదురు దెబ్బ తగులుతూనే ఉంది. నేను మరీ సినిమాని అంతగా తీసి పడేయడం లేదు, కానీ ఈ సినిమాలో బిగ్గెస్ట్ మైనస్ పాయింట్ ఏంటంటే ఎమోషనల్ డ్రామా బాగా పండుతుంది అనుకున్న టైంలో కొన్ని ఇల్లాజికల్ సీన్స్ అయితే పెడతారండి. అసలు ఊహించలేము. నేను బోయపాటి సినిమాలో చూస్తాను అటువంటి సీన్స్, ఇక్కడ మీకు వెతకాలే కానీ దొరుకుతూ ఉంటాయి ఒక్కొక్క సీను లాజిక్ లేకుండా. సో అటువంటి లాజిక్ లేని సీన్స్ కూడా కొన్ని పెట్టి చూసేవాడు కూడా ఇబ్బందికరంగా కలిగించడం అయితే జరిగింది. ఇక ఓవరాల్ గా సినిమా పరంగా చూసుకుంటే నాకైతే నచ్చలేదు. ఇదండి, ఇంకా ఎక్కువ చెప్పుకుంటే ఇంకా బాగోదు, ఎందుకంటే నాకు నచ్చలేదంటే ఇంకో మాటతో అయిపోద్ది. ఎందుకంటే సూర్య గారు అంటే నాకు బాగా ఇష్టం. అతని సినిమా గురించి ఎక్స్పెక్టేషన్స్ తో మట్కగా వెళ్దామా లేకపోతే దీనికి వెళ్దాం అని చెప్పి ఈ రెండు సినిమాల మధ్య జరిగినటువంటి సుదీర్ఘ చర్చల తర్వాత నేను కంగువానే ఎంచుకోవడం అయితే జరిగింది. వెళ్ళిన తర్వాత నాకు పెద్దగా నచ్చలేదని చెప్పుకోవాలి. ఇక సినిమా మీరు చూడొచ్చా, బాగుందా లేదా అంటే యావరేజ్ మూవీ అండి. మీరు ఖచ్చితంగా వన్ టైం చూడొచ్చు. ఇక నెక్స్ట్ matka REVIEW అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. బాయ్.